ఇంట్లో ఈ మొక్కలు పెంచండి, మీకు డబ్బే డబ్బు. విపరీతంగా కష్టపడిన ఆశించిన ఫలితం లేక ఆర్థిక ఇబ్బందులతో పేదరికంతో చాలామంది బాధపడుతున్నారు. ఎంత కష్టపడినా ఫలితం లేకపోవడం వారిని అడుగడుగునా బాధిస్తుంది. ఎక్కడ లోపం జరిగిందో అర్థం చేసుకోలేక ఇబ్బంది పడుతున్నవారు చాలామంది ఉన్నారు. అటువంటి వారు vastu దోషాల వలన ఇబ్బందులు కలుగుతున్నాయేమో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇంట్లో vastu దోషం ఉంటే ఆ vastu దోషాన్ని తొలగించడానికి అందుకు తగిన నివారణ తప్పకుండా ఉంటుంది. ఇంట్లో ఈ మొక్కలు పేదరికానికి చెల్లు. ఆర్థిక ఇబ్బందులతో బాధపడే వారికి ఆర్థిక ఇబ్బందుల నుంచి ఉపశమనం కలిగించడానికి చాలా vastu నివారణలు ఉన్నాయి. అందులో ఇంట్లో కొన్ని మొక్కలను పెంచడం కూడా vastu నివారణగా చెప్పవచ్చు. vastu దోషాలను తొలగించడంలో, ఆర్థిక ఇబ్బందుల నుండి కాపాడటంలో కొన్ని మొక్కలు బాగా పనిచేస్తాయి. అవి ఇంటికి అందాన్నివ్వటమే కాకుండా శ్రేయస్సుకు ప్రతీకగా కూడా నిలుస్తాయి. ముఖ్యంగా మన ఇంట్లో ఈ మొక్కలు ఉంటే ఇంట్లో పేదరికం లేకుండా పోతుంది. మనీ ప్లాంట్ ఇక అటువంటి మొక్కలలో మొదట చెప్పుకోవాల్సింది. అందరూ బాగా ఇష్టపడే మొక్క మనీ ప్లాంట్. ఈ మొక్క ఇంట్లో ఉంటే వర్షం కురుస్తుంది. ఇంటి శ్రేయస్సుకు, సంపదకు ఈ మొక్క చాలా ప్రాధాన్యతను ఇస్తుంది. ఈ మొక్క ఎంత వేగంగా పెరిగితే ఆ ఇంటికి అంత అదృష్టం కలిసి వస్తుందని చెబుతారు. వెదురు, తులసి మొక్కలతో ఇంటికి శ్రేయస్సు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడానికి పెంచుకోవాల్సిన మరొక మొక్క వెదురు మొక్క. వెదురు చెట్లు ఇంట్లో ఉంటే బాగా కలిసొస్తుంది. వెదురు చెట్లు సంపదను, శ్రేయస్సును తీసుకువస్తాయి. వెదురు చెట్టు ఇంటి ముందు ఉంటే మేలు జరుగుతుంది. ఇంట్లో పెంచుకోవలసిన మరొక పవిత్రమైన మొక్క తులసి. తులసి ఆరోగ్య ప్రయోజనాలను కూడా అందించే మొక్క. ఈ మొక్కతోనూ ఇంటికి సానుకూలత, vastu ప్రకారం సానుకూలతను, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వడానికి తులసి మొక్కను ఉత్తర, ఈశాన్య, తూర్పు దిశలలో పెట్టుకోవాలి. తులసి మొక్కను ఇంట్లో పెంచుకుంటే ఆ ఇంట్లో సానుకూలత వ్యాపిస్తుంది, శ్రేయస్సు వెల్లివిరుస్తుంది. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఇంట్లో పెంచవలసిన మరొక మొక్క గుమ్మడి మొక్క. ఇంట్లో గుమ్మడిని పెంచితే జీవితంలో బాధలు తొలగిపోతాయి. గుమ్మడితో ఆర్థిక సమస్యలు పోయి ఈశాన్య దిశలో ఈ మొక్కను పెంచితే బాగా కలిసి వస్తుందని చెబుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.